హలో ఫ్రెండ్స్, ఈరోజు అర్ధగంటలో పప్పు పులుసు మరియు చప్పిడి పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పదండి మన Tana foods కిచెన్లోకి. చప్పిడి పప్పు పప్పుచారు చేయడానికి కావలసిన పదార్థాలు: కందిబేడలు, పసుపు, ఒలిచి పెట్టుకున్న తెల్లవాయలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అర టీ స్పూను జీలకర్ర. ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. కందిబేడలు నేను ఇక్కడ రెండు పావులు చేస్తున్నానండి. నేను చేసే వంటలన్నీ కొంచెం క్వాంటిటీ ఎక్కువే ఉంటాయండి. మా ఇంట్లో పదహైదు మంది దాకా భోంచేస్తాము. నేను ఇక్కడ చప్పిడి పప్పుకు పప్పుచారుకు అర్ధ సేరు అంటే రెండు పావులు కందిబేడలు తీసుకుంటున్నాను. మీ ఇంట్లో తక్కువ మంది ఉంటే మీరు కందిబేడలు తగ్గించుకోవచ్చు. ఒక పావు పప్పుతో అయినా కూడా చప్పిడి పప్పు పప్పుచారు రెండు కూడా చేయొచ్చు. మన ఇంట్లో ఉండే జనాభా బట్టి మనము కందిబ్యాళ్ళు వేసుకోవాలి.
స్లో కనపడలేదు. ఆఫ్ చేయి.
ఇక్కడ రెండు పావుల కందిబేడలు కడిగి నేను కుక్కర్లోకి వేస్తున్నాను. ఈ బ్యాళ్ళు ఉడకడానికి నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ గ్లాస్తో రెండున్నర గ్లాస్ వేశాను. వేసి ఇందులోకి ఒలిచి పెట్టుకున్న తెల్లవాయిలు ఒక పదహైదు తెల్లవాయిలు వేశాను. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేశాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేశాను. ఇలా వేసిన తర్వాత ఇలా వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టాలి. ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టీమ్ అంతా పోయిన తర్వాత ఇలా కుక్కర్ ఓపెన్ చేసి గరిటె తీసుకొని బ్యాలు ఉడికాయో లేదో చూసుకోవాలి. అయ్యయ్యో, ఇక్కడ నాకు బ్యాళ్ళలోకి వేసిన నీళ్ళు తక్కువ అయ్యాయండి, అందుకే బ్యాళ్ళు బాగా గట్టిగా అయ్యాయి. అందుకు నేనేం చేస్తున్నానో నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి స్టవ్ మీద వేడి చేయాలి. ఇలా వాటర్ ఉడికించాలి. ఇలా ఉడికిన వాటర్ని పప్పు గట్టిగా ఉంటుంది కదండి, అందులోకి వేయాలి. మనకి ఎంత ఇలా ఒకసారి మరీ గరిటెతో ఇలా కలియదిప్పేసి ఇంకొంచెం వాటర్ అవసరమైతే వేసి దాన్ని మనము ఎనుపుకోవడానికి తగ్గ కన్సిస్టెన్సీలోకి తెచ్చుకోవాలి. ఇలా ఇలా తెచ్చుకున్న తర్వాత మనము రుచికి తగ్గట్టు రాళ్ళ ఉప్పు వేసి, రాళ్ళ ఉప్పు లేకుంటే నున్నటి ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా పప్పు గిత్తె తీసుకొని ఎనుపుకోవాలి.
మా పప్పు గిత్తె గురించి నేను ఒక వీడియో చేశానండి తొందరలో, అది ఏ సైజు ఉందో ఒకసారి సరదాగా చూపించాలనుకుంటున్నాను. ఇలా పప్పు అంతా బాగా మెదిగాక చప్పిడి పప్పు కోసము ఒక సర్వింగ్ బౌల్లోకి మనము తీసి పెట్టుకోవాలి. చప్పిడి పప్పు మనం ఎంతమంది ఉన్నామో, ఎంతమంది భోంచేస్తామో అంతమందికి తగ్గట్టు పక్కన తీసి పెట్టుకొని మిగిలిన పప్పులేకి మనం చింతపండు నానబెట్టుకొని ఉంటాము. మనం నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాం కదా, అందులోకి వాటర్ పోసి నానబెట్టి రెడీగా పెట్టుకుంటాము, పెట్టుకోవాలి. ఆ తర్వాత నానిన చింతపండును ఇలా చింత పితికేసి చింతపండు పులుసు ఇలా పప్పులేకి వేయాలి. ఇలా వేసిన తర్వాత అందులోకి రుచికి తగ్గట్టు ఒక అర టీ స్పూన్ కారం పొడి, మరి మనము పప్పులేకి ఆల్రెడీ వేసింటాం కదా ఉప్పు, దానికి కొంచెం ఇంకొంచెం అవసరం అవుతుంది, మరి కొంచెము సాల్ట్ యాడ్ చేయాలి. యాడ్ చేసి అందులోకి నీళ్ళు పోసుకోవాలి. ఎంత నీళ్ళు పోసుకోవాలంటే మనం ఇలా గరిటె పెట్టి ఇలా కలియదిప్పినప్పుడు పప్పుచారు ఎలా ఉండాలి అంటే రసానికి రసానికన్నా గట్టిగా ఉండాలి, పప్పు కన్నా లూజ్ ఉండాలండి. చూడండి, ఇలా కలియబెట్టేసి ఇలా గరిటె ఇలా జారుగా ఉంచితే కొంచెం చిక్కగా మనకు కిందికి పడాలి. అలా ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా మీకు మరి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మనం గరిటెతో ఇలా తీసుకుని ఇలా వేస్తే బడబడా నీళ్ళు కాకుండా కొంచెం గట్టిగా ఉండాలి. ఆ తర్వాత ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టి ప్లేట్ మూసిపెట్టి ఇలా ఉడికించాలి. ఒక్కసారి పొంగొచ్చి ఒక్కసారి ఇలా ఉడుకు పడుతూనే చాలండి. పది నిమిషాలు పడుతుంది. స్టవ్ ఆపేసి పక్కన పెట్టేయాలి. తర్వాత మనం ఇప్పుడు చప్పిడి పప్పుకు పప్పు చారుకు తిరువాత వేసుకున్నాము. కడాయి మీద సారీ స్టవ్ మీద గోళం పెట్టేసి అందులోకి ఇందులోకి నెయ్యి తిరువాత వేయాలండి. కడాయిలోకి ఒక గిరిటెడు నెయ్యి వేయాలి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ఖచ్చితంగా నెయ్యే వేయాలండి.
కరిగిన.
నెయ్యి వేస్తే ఆ రుచే వేరు. చప్పిడి పప్పుకు కానీ పప్పు చారుకు కానీ అమోఘమైన రుచి వస్తుంది నెయ్యితో తాలింపు వేస్తే. ఒకవేళ నెయ్యి అవైలబిలిటీ లేని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, ఖచ్చితంగా రుచిగానే ఉంటుంది. ఇలా నెయ్యి వేడయ్యాక తిరువాత గింజలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, తెల్లవాయలు అన్నీ ఇలా వేయించి మనము పప్పు చారులోకి చప్పిడి పప్పులోకి రెండు సర్వింగ్ బౌల్స్లోకి తీసి పెట్టుకున్నాం కదా, రెండు దానిలోకి ఇలా తిరువాత వేయాలి. రెండు దానిలోకి ఇలా తిరువాత వేసి ఒకసారి గరిటెతో కలియబెట్టేయాలి. చూడండి, అర అరగంటలో చప్పిడి పప్పు పప్పుచారు రెడీ. అంటే ఒక పూట వంట రెడీ అయిపోయిందండి. ఎంత సింపుల్లో కదండి.